Priya Vantalu స్వాగతం. ఇప్పుడు మనం tomato pachadi ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకు కావలసిన పదార్థాలు: కట్ చేసిన మీడియం సైజ్ టమోటాలు నాలుగు, తరిగిన పచ్చిమిర్చి మూడు, వెల్లుల్లి ముక్కలు ఒక స్పూను, తరిగిన ఉల్లిపాయ ఒకటి, పసుపు పావు టీ స్పూను, కారం పొడి రుచికి సరిపడినంత, ఉప్పు రుచికి సరిపడినంత, ఆవాలు అర టీ స్పూను, జీలకర్ర అర టీ స్పూను, నూనె రెండు లేదా మూడు స్పూన్లు, కరివేపాకు కొద్దిగా. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని రెండు లేదా మూడు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూను ఆవాలు వేసుకుని చిటపటలాడనివ్వాలి. తర్వాత అర టీ స్పూను జీలకర్ర వేసుకుని పదిహేను సెకండ్ల పాటు వేగనివ్వాలి. ఇప్పుడు ఒక స్పూను వెల్లుల్లి ముక్కలు వేసుకుని ఇందులోని పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు మరియు కరివేపాకు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో దాదాపు మూడు నిమిషాల పాటు ఉల్లిపాయ ముక్కలు లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించాలి. ఇప్పుడు tomato ముక్కలు, పావు టీ స్పూను పసుపు, రుచికి సరిపడినంత కారం పొడి మరియు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు tomato ముక్కలను మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత గెరిటతో tomato ముక్కలను బాగా మ్యాష్ చేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల నీరు పోసుకొని బాగా కలుపుకోవాలి. మరో ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో నూనె పైకి తేలేంత వరకు ఉడికించాలి. అంతే, మనకు ఎంతో రుచికరమైన tomato pachadi తయారవుతుంది. దీనిని ఇడ్లీ, దోశ, అన్నం మరియు చపాతీలతో తినవచ్చు.
ఈ రెసిపీని మీరు ఇంటి వద్ద ట్రై చేసి లైక్ చేస్తారనుకుంటున్నాను. మీ ఫీడ్బ్యాక్ను కామెంట్స్ రూపంలో మాకు పోస్ట్ చేయగలరు. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.